Welcome to Syera Media. Syera Media చేపట్టిన అంటే గెలిచేదెవరు అన్న కార్యక్రమంలో భాగంగా మనం ఈరోజు ఆందోళనలో ఉన్నాం. ఈ ఎంపీ ఎలక్షన్స్ జహీరాబాద్ నుంచి ఎవరు గెలబోతున్నారో ఒకసారి కనుక్కుందాం. ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరిని గెలిపిద్దాం అనుకున్నారు ఓటేసి?
ఎంపీలకు వీళ్ళకే, టీఆర్ఎస్ వాళ్ళు.
టీఆర్ఎస్ వాళ్ళకి ఎందుకు?
వేద్దామని అంటే అంటున్నాము అంతే, ఎక్కడైనా తెలియదు అప్పుడు వేసేటప్పుడు పోయి వేసేదాకా.
బీజేపీకి వేద్దామంటున్నాం.
ఎందుకు?
మంచిగా చేస్తాడని.
అంటే ఏం ఏమి మీకు యూజ్ ఉంది వేస్తే వాళ్ళకి?
వీళ్ళంతా గమ్మ గమ్మ చేస్తారు, బీజేపీ ఉంటేనే బాగుంటుంది అని అంటారు.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
బీజేపీ.
ఎందుకండి, ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు బీజేపీ?
సెంటర్లో బీజేపీ రావాలి, బీజేపీ రావాలి.
బీజేపీ రావాలి,
బీజేపీ వస్తేనే బాగుంటుంది, ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ కాబట్టి బీజేపీ రావాలి, కాంగ్రెస్ వద్దు.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
పైన మోడీ ఉంటే బాగుంటుందేమో, మన ఇక్కడ లోకల్లో కాంగ్రెస్ ఉంటే బాగుంటుంది.
ఎందుకు ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు?
దేనికి కాంగ్రెస్? ఇక్కడ లోకల్లో కొంచెం ఈ బీజేపీ తక్కువ ఉంది, కొన్ని వర్క్ అయితే కాదు అట్లా కూడా ఉంది, దానికోసం రావాలని. పైన మోడీ ఉంటే బాగుంటుంది అని, మన బీజేపీ ఉంటుంది బాగుంటుంది.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం?
కాంగ్రెస్కి వేస్తాం మేడం, మాకు కాంగ్రెసే మంచిది.
అంటే మీకు ఏం యూజెస్ ఉన్నాయి?
ఏమని అదే బాగుంటుందని.
కాంగ్రెస్కి వేస్తే
టీఆర్ఎస్కి చూసినాం, అదేం చేయలేము, ఇది కూడా ఏం చేయదని మాకు తెలుసు ఆల్రెడీ. కాంగ్రెస్కి వేస్తాం.
తాత, ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నాం.
ఎందుకు తాత?
ఎందుకు ఇదివరకు దాకా టీఆర్ఎస్ ఉండి ఏం చేసింది, ఇప్పుడు ఏం చేసింది?
కారు గుర్తు అయినా మంచిగా చేసిండు అని అంటుర్రు, అది కూడా రైతు బంధు కూడా వేయలేడు అని, ఇక జాబులు కూడా వేయలేడు, అందుకోసమే ఇక కాంగ్రెస్కి వేసినాం. లేకపోతే అదే కారు గుర్తే వేస్తుండే. ఆయన ఏది ఇది చేయలేడు, ఈయన ఇది చేస్తా అంటే వీళ్ళకి వేసినాం.
మేము కాంగ్రెస్ మేడం.
ఎందుకండి కాంగ్రెస్కి వేద్దాం?
కాంగ్రెస్ పార్టీ ఒకటి పాత పార్టీ, మళ్ళీ అంటే దాని అనుభవం ఉంది. మళ్ళీ ఈ టీఆర్ఎస్ అంటే ఏం చేయలేదు ఇప్పటిదాకా. మా జోగిపేట డెవలప్మెంట్స్ అయితే ఏం కాలేవు, కానీ పేరుకి టీఆర్ఎస్ అని ఉంది. కాంగ్రెస్ మాత్రం మంచిగా ఉంది.
బీజేపీ.
బీజేపీ ఎందుకు బీజేపీకి వేయాలనుకుంటున్నారు?
అన్ని విధాలా చూస్తాడు కదా మోడీ అయితే అనేసి.
చెప్పండి, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
నేను కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నాము.
ఎందుకు?
అరే నాకు నా నా మనసున్న తృప్తి, నా ఆత్మశాంతి గురించి. నేను చిన్నప్పటి నుంచి నేను దానికి వేస్తున్నా, ఇప్పుడు కూడా దానికి.
మీరు ఎవరికి ఓటేసి గెలిపిద్దాం అనుకుంటున్నారు?
నేనైతే బీజేపీ ఓటేద్దాం అనుకున్నాను సార్. అయితే
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
అదే టెన్ ఇయర్స్లో డెవలప్మెంట్ అయితే బీజేపీతోనే పాసిబుల్ అయింది నాకు తెలిసి అయితే. ఇన్ని సెవెంటీ ఇయర్స్ కాంగ్రెస్లో మాత్రం ఏం పాసిబుల్ కాలేదు నాకైతే. రియల్గా చెప్పుకోవాలంటే మన బార్డర్లో కానీ కానీ డిసిషన్ కానీ బీజేపీ వచ్చి నుంచి ఈజీగా సాల్వ్ చేస్తున్నమాట ప్రాబ్లమ్స్ అని. ఆర్మీకి ఫుల్ పవర్స్ ఇచ్చేసిండు మోడీ వచ్చి నుంచి అయితే. నేనైతే బీజేపీకి ఓటేస్తాను. కానీ స్టేట్లో ఏదైనా ఉన్నాను కానీ సెంట్రల్లో మాత్రం బీజేపీ రావాలి హండ్రెడ్ పర్సెంట్. బీజేపీ వస్తేనే మా ఇండియా డెవలప్ అవుతుంది.
ఓటేద్దాం అనుకుంటున్నారు?
మోడీకి మోడీకేస్తా.
ఎందుకు మోడీ అనుకుంటున్నారు?
మనకు పెంచిన పైసలు అన్ని ఇచ్చిండు, ఆయనకేస్తా. ఇరువరకు ఆపొద్దు ఆయనకేస్తున్నా, గెలిచిన నుంచి కూడా ఇప్పుడు కూడా ఆయనకేస్తా.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
బీజేపీ అండి.
ఎందుకు బీజేపీ అనుకుంటున్నారు?
బీజేపీ అంటే జర తన డెవలప్మెంట్ ఉంది కదా అని.
బీజేపీ.
ఎందుకు బీజేపీకి అనుకుంటున్నారు?
మోదీ గారి గురించి, అంటే నరేంద్ర మోదీ గారు చేసినటువంటి డెవలప్మెంట్స్ కానీ, article three seventy thirty five by A కానీ, రామ్ మందిర్, అంటే గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవాలంటే బీజేపీతోనే సాధ్యమవుతుంది. నెక్స్ట్ మన ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచే మెరుగుపరిచే నాయకుడు మోదీ, అంటే బీజేపీ పార్టీ. ఏ నిర్ణయాలు తీసుకోవాలన్నా బీజేపీ పార్టీతో సాధ్యమవుతుంది. మన ఎకనామీ కూడా టూ థౌజండ్ థర్టీన్కి ముందు ప్రపంచంలో పదో స్థా పదో స్థానంలో ఉంది. అంటే ఫోర్టీన్లో మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో ఐదో స్థానం తీసుకొచ్చారు. ఈసారి ఆయనకు అవకాశం ఇస్తే థర్డ్ ప్లేస్లోకి వస్తుంది. నెక్స్ట్ టైం కూడా బాగా అవకాశం ఇస్తే మనము ప్రపంచంలో అగ్రరాజ్యం అమెరికా అనుకుంటున్నాం కదా, భారత్ కూడా అవుతుంది. అందుకని మోదీ గారికి.
ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఎవరు కొట్టేద్దాం అనుకుంటున్నారు?
బీజేపీకి వేస్తా.
ఎందుకు చెప్పండి?
బీజేపీ పనిచేస్తుంది, కాంగ్రెస్ పని చేస్తలేదు. పని నాలుగు వేలు పింఛన్ ఇస్తాడు చెప్పి పింఛన్ ఏం లేదు. మోడీ బియ్యం ఇస్తుండు, అన్ని ఇస్తుండు. మాకు రైతు మాకు కూడా పడుతుంది. ఈ వీడు రైతు రెడ్డి పింఛన్ వేస్తాడు చెప్పిండు, వేస్తలేడు.
కాంగ్రెస్ జాబ్స్ వస్తున్నాయి, మహిళలకు మంచిగా ఉంది, ఫ్రీ సర్వీస్ కానీ బస్ సర్వీస్ కానీ.
కాంగ్రెస్ అత్యధిక అత్యధిక మెజారిటీతోని ఆందోల్ మండల్ కంపల్సరీగా లీడ్ ఇస్తుంది ఎంపీ ఎలక్షన్స్లో మట్టు. దేని కొరకంటే నిరుద్యోగ సమస్యకు పోరాడేది కాంగ్రెస్ అనేది ఒక భావనతోని you youth కానీ, రైతులు కానీ, మ్యాక్సిమం బిజినెస్ దారులు కానీ అందరు కూడా కాంగ్రెస్కే సపోర్ట్ చేస్తారు. ఇదైతే కన్ఫర్మ్.
మేము ఎప్పుడైనా బీజేపీ కొట్టేస్తాం, ఎందుకంటే దేశం బాగుంటుంది. ఇంకోటి సైనికులకు ఫుల్ రైట్స్ ఉంటాయి. ఎవరైనా పక్క దేశ వాళ్ళు దాడి చేసారు అనుకో, వెంట వెంటనే ఎదురు దాడి చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దేశ అభివృద్ధిలో రవాణా వ్యవస్థ పరంగా హైవేలు కావచ్చు చాలా బాగున్నాయి. మోడీ అమిత్ షా యొక్క రోడ్డు విధానం, అమిత్ షా అంటున్నా నితిన్ గడ్కరీ యొక్క విధానం, తర్వాత రక్షణ విభాగం, రోడ్డు విభాగం విభాగం కావచ్చు. ఇంకోటి హిందూ ధర్మం గురించి పనిచేసేటటువంటిది ఏదైనా ఉందంటే అది బీజేపీ. రామ్ మందిర్ నిర్మాణం, ఇంకోటి ముస్లింలకు త్రిబుల్ తలాక్ పరంగా అది ఒకటి benefit, three seventy article benefit. తర్వాత ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఏదైతే ఉందో భూములను ఆక్యు ఆక్యుపై చేసేటటువంటి ముస్లింలు ఏదైతే హిందూ భూమి దేవాలయాలను కావచ్చు ఏదైనా కావచ్చు ప్రభుత్వ భూములని ఆక్యుపై చేసేటటువంటి వక్ఫ్ ఉంది. ఆ వక్ఫ్ని ఇప్పుడు అది కైవశం చేసుకోవాల్సిన బాధ్యత భారతదేశంకు ఉంది. లేదంటే ఈ భారతదేశం కూడా మొత్తం విదేశాలు ఆక్రమించేస్తాయి. ఈ వక్ఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. వక్ఫ్ని అంతం చేయాలంటే మాత్రం అది కేవలం బీజేపీతో అవుతుంది. కాంగ్రెస్ హయాంలో దీన్ని పెంచి పోషించడం జరిగింది. వక్ఫ్ని మాత్రం తీసేయాల్సిందే, అందుకోసమే బీజేపీ కోటేస్తాం.
మోదీకి వేద్దాం అనుకుంటున్నాం. మరి దేశ ప్రజలు దేశం కాపాడుతుంది కదా మేడం, దాని గురించి. ఇప్పుడు ఆయన ఉన్నంత వరకు మనకు సెక్యూరిటీ ఉంది కదా మేడం. మళ్ళీ ముందు ఫ్యూచర్ వేరే వాళ్ళు వస్తే ఎట్లా అల్లాడు అవి ఇవి అయితే మోదీకి వేద్దాం అనుకుంటున్నాం.
అంటే వాళ్ళు చేసిన పనులు కూడా అట్లా ఉన్నాయి కదా, డేర్ డిసిషన్స్ అన్ని.
నేనైతే కాంగ్రెస్కి వేస్తాను, ఎందుకంటే మనము మొన్న కేసీఆర్ ఏం చెప్పాడు, ఫ్రీ నల్లాలు అన్నాడా? ఫ్రీ నల్లాలు అనేది మన మళ్ళీ కలెక్షన్ చేస్తుంది కదా ఇప్పుడు
బీజేపీకి.
ఇప్పుడు ఈసారి కాంగ్రెస్ చేద్దామని ఆలోచన చేస్తున్నాం.
కాంగ్రెస్
కాంగ్రెస్ మంచిగా చేసింది కాబట్టి మాకు అప్పుడు, ఇప్పుడు కూడా ఆయనకే ఇస్తాం.
బీజేపీ నరేంద్ర మోడీ అందరికీ సహకరిస్తారు కాబట్టి
బీఆర్ఎస్కి వేస్తాం. కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలు కానీ అన్నీ బాగున్నాయి.
కాంగ్రెస్
కాంగ్రెస్కి సురేష్ షెట్కర్ షెట్కర్.
మేము కాంగ్రెస్ కోటేస్తాం.
Modi sir. Revanth Reddy Congress.
Vote ఇష్టం కానీ బీజేపీ వస్తే బాగుంటుంది.
మేము B hundred percent B J P support చేస్తాం.
చూసాం కదా ఆందోల్ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తున్నారో, ఏ పార్టీ గెలిపించబోతుందో ప్రజల మాటలు తెలుసుకున్నాం కదా. కెమెరామెన్ సాయితో సంయుక్త.